Hi hello viewers, welcome to Aakasham news. ఒక న్యూస్ అండి. బావమరిది బాగు కోసం మోకాలపై డెబ్బై కిలోమీటర్లు నడిచిన బావ. ఆ పదానికి కొత్త అర్థం చెప్పాడుగా. బావమరిది బాగు కోసం ఒక బావ అంట అంటే డెబ్బై కిలోమీటర్లు నడిచాడంటే అసలు ఏంటో చూద్దాం. బావమరిది ఎప్పుడు బావ మంచిగా కోరతాననేది పెద్దల మాట. కానీ ఓ బావ తన బావమరిది బాగు కోరాడు. అతను ఏకంగా మోకాలపై నడిచి వెళ్ళి అయిన వాళ్ళు మల్లన్నను మొక్కులు సమర్పించాడు. మోకాలపై నడుచుకుంటూ వెళ్ళి ఆయన వాళ్ళు మల్లన్న స్వామి దేవస్థానంలో మొక్కులు చెల్లించాడంట. ఈ బావ బావమరుదుల కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు వీళ్ళ కథ ఏంటో తెలుసుకుందాం. బావమరిది కోసం బావ మోకాలి యాత్ర, డెబ్బై కిలోమీటర్లు నడిచిన బావ, హనుమకొండ జిల్లాలో ఘటన. హనుమకొండ జిల్లాలో ఘటన జరిగిందంట. బావ బాగా కోరేవాడని బావమరిది అని పెద్దలు అంటూ ఉంటారు. బావమరిది ప్రతి క్షణం భావక్షేమాన్ని కోరుకుంటాయని చెప్తుంటారు. కానీ ఇక్కడ సీన్ రివర్స్ అయింది. చాలా మంది బావ బాగు కోరేవాడు బావమరిది అని ఒక పెద్దల మాట. బట్ ఇక్కడ సీన్ రివర్స్ జరిగిందంటే అసలు ఏంటో చూద్దాం. ఓ బావ బావమరిది బాగు కోసం ఆలోచించాడు. అతడి అతడి కోసం ఏకంగా డెబ్బై కిలోమీటర్ల పై నడిచి దేవుడు మొక్కులు తీర్చుకున్నాడు. డెబ్బై కిలోమీటర్ మోకాలపై నడిచి మొక్కు తీర్చుకున్నాడు ఆ బావమరిది. రోడ్డు ప్రమాదంలో గాయపడిన బావమరిది త్వరగా కోలుకోవాలని కోరుకుని ఆయన వాళ్ళ మల్లన్న ఆలయానికి వెళ్ళిన ఆయన ఏంటి ఆయన వాళ్ళు మల్లన్న ఆలయానికి వెళ్ మోకాలపై నడుచుకుంటూ వెళ్ళి మొక్కులు తీర్చుకున్నాడు. మల్లన్న ఆలయానికి మోకాలపై నడుచుకుంటూ వెళ్ళి మొక్కులు తీర్చుకున్నాడంటే ఇలా బావమరిది. ఈ బావ ఈ ఘటన హనుమకొండ జిల్లాలో చోటు చేసుకుంది. హనుమకొండ జిల్లాలో చోటు చేసుకుందండి ఈ ఘటన. హనుమకొండ జిల్లా కమలాపురం మండలం అంబాల గ్రామానికి చెందిన రజనీకాంత్ అనే యువకుడు ఈ నెల ప పదిహేడున రోడ్డు ప్రమాదానికి గురయ్యాడు. ఈ రజనీకాంత్ అనే వ్యక్తి ఈ మంత్ సెవెంటీన్త్న యాక్సిడెంట్ గురయ్యాడంట. ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డగా ఆపరేషన్ ఆసుపత్రిలో జాయిన్ అయ్యాడు. పరీక్షించిన డాక్టర్ల పరిస్థితి విషమని ఆ దేవుడిని భారం అంటూ చేతులెత్తేశారు. యాక్సిడెంట్ అయిందంట, అతను బతకడం కష్టం అని డాక్టర్లు సైతం చేతులెత్తేశారంట. ఈ విషయాన్ని గమనించిన అతను రజనీకాంత్ బావ నాగరాజు తన బావమరిది కోలుకుంటే మోకాలపై వచ్చి మొక్కులు సమర్పించుకుంటానని ఆయన వాళ్ళు మల్లికార్జున స్వామి వారికి మొక్కు మొక్కుకున్నారు. వాళ్ళ బావ రజనీకాంత్ కోలుకుని మంచి మనిషి అవుతే నేను మోకాలపై వచ్చి మొక్కు తీర్చుకుంటానని కోరుకున్నారంట. డాక్టర్ల కృషి ఫలితంతో రజనీకాంత్ ఆరోగ్యం పరిస్థితి మెరుగైంది. సో మొత్తానికి ఏదైతే కోరుకున్నారో వైద్యం కూడా మంచిగా అందిందంట. సో అతను కోలుకున్నాడంట. ఇప్పుడు రజనీకాంత్ ప్రమాదం నుంచి కోలుకోవడంతో తాను మొక్కిన మొక్కు తీర్చుకోవాలని నాగరాజు భావించాడు. ఆయన వల్ల మల్లన్న స్వామి చల్లని చూపుతో తన బావమరిది ప్రాణాలకు బయటపడ్డాడని మోకాలపై నడుచుకుంటూ స్వామివారిని దర్శించుకున్నారు. నిజంగా నేను ఏదైతే మొక్కు కోరుకున్నారో భగవంతుడు చూశాడు, భగవంతుడు అనుగ్రహించాడు. మల్లన్న స్వామి మాకు నిలబడ్డాడు. సో నేను మొక్కు తీర్చుకుంటానని మొక్కు తీర్చుకున్నాడంట. తన ఇంటి నుంచి సుమారు డెబ్బై కిలోమీటర్లు మోకాలపై నడుచుకుంటూ వెళ్ళి ఆయన వాళ్ళు మల్లన్నకు మొక్కులు చెల్లించుకున్నాడు. డెబ్బై కిలోమీటర్లు మోకాలపై వెళ్ళడం అంటే అసలు ఇక్కడ నుంచి ఒక పది అడుగులు వేయడం అంటే కష్టం. అలాంటిది ఒక డెబ్బై కిలోమీటర్లు వెళ్ళాడంటే హ్యాట్స్ ఆఫ్ అబ్బా. నాగరాజ్ సంకల్పం గురించి తెలుసుకున్న ఆలయ కార్యనిర్వహణ అధికారి అర్చకులు ఘనంగా సన్మానించి ఆశీర్వచనం అందజేశారు. అర్చకులు ఈవో వీళ్ళందరూ తెలుసుకుని ఆయన్ని సన్మానించారంట. ఆహా, నువ్వురా నిజమైన భక్తుడని.
నాగరాజ్ చేసిన పనికి నేటిజన్లు హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నారు. నిజమైన ప్రేమ ఆప్యాయతలు అంటే ఇవే అని కామెంట్లు పెడుతున్నారు. సొంత తల్లిదండ్రుల గురించి పట్టించుకొని ఈ రోజుల్లో బావమరిది కోసం ఈ పని చేసి పని చేసావంటే నీకు సెల్యూట్ చేయాల్సిందే అంటున్నారు. అందరు హ్యాట్స్ ఆఫ్ అంటున్నారు. అసలు తల్లిదండ్రులే పట్టించుకోరు, సొంత అక్క చెల్లె పట్టించుకోరు, అన్న తమ్ములే పట్టించుకోరు. అలాంటి నువ్వు ఒక బావమరిది కోసం బావ చేశాడంటే హ్యాట్స్ ఆఫ్ అని నేటిజన్లు హర్ష హర్షధ్వన గనులతో ఎంతో ఆయన అభిమానిస్తున్నారు. బావమరిది బావ బావ కోరతారనే పదానికి కొత్త అర్థం చెబుతూ బావ కూడా బావమరిది బావ కోరుతాడని నిరూపించాడని తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాడు. బావే బావమరిదే కాదు బావ కూడా కోరతాడని నిన్న జరిగిన దీంతో వీళ్ళు మరోసారి ప్రూవ్ చేసి చూపించారు. ఇతనే అతను మోకాళ్ళపై నడుచుకుంటూ డెబ్బై కిలోమీటర్లు వెళ్ళాడంట. చూడండి, దాన్ని బట్టి అర్థం చేసుకోండి. నిజంగా కొన్ని కొంచెం మానవత్వం అనేది బతికుంది ఇలాంటి వాళ్ళని చూస్తుంటే. నిజంగా ఆ రజనీకాంత్ అనే వ్యక్తికి నువ్వు ఏదైతే నీకు జరిగిందో నిజంగా దేవుడు నీకు రక్ష ఉంది. దేవుడే ఇలాంటి వాడు ఇలాంటి మనిషి నీకు నీ జీవితంలో పంపించాడంటే నువ్వు ఎవరికో ఇలా మొక్కక్కలే, ఇలాంటి వాడు మొక్కితే చాలు వెయ్యి తీర్థాల్లో స్నానం చేసిన పుణ్యం నీకు తగ్గుతుంది. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అబ్బా, ఇలాంటి వాడు దొరకడం ఆ రజనీకాంత్ అనే అబ్బాయి అదృష్టం. ఇది చూసిన నేటిజన్లు భయంకరంగా ఈయన అభి అభిమానిస్తున్నారు, హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నారు. నెక్స్ట్ ఆలయ అధికారులు అర్చకులు కూడా ఘనంగా సన్మానించారంట. ఇదా భక్తి అంటే, నిజంగా ప్రేమ అంటే. కొంతమంది ఉంటారు మాయ మాటలు, చెప్పుడు కథలు, సోది కబుర్లు, కష్టాల వదిలేసి సుఖాల్లో వచ్చి పక్కన కూర్చుంటారు. దొంగనా కొడుకులు, అలాంటి వాళ్ళని దగ్గరకు రానివ్వండి. కష్టంలో ఎప్పుడైతే మనకి ఎవరైతే ఉన్నారో ఆదుకున్నారో వాడే నిజమైన దేవుడు నా దృష్టిలో. మరో వీడియో తగలుద్దాం, అంతవరకు చూస్తున్నాను ఆకాశం న్యూస్.